కేఆర్ఎంబి ఇప్పుడు ఈ పేరు కాకరాజేస్తుంది. తెలంగాణ రాజకీయాల్లో పోరుకు దారితీస్తుంది. అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ల మధ్య మాటల యుద్ధాన్ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తుంది. కృష్ణానదిపై ఉన్నటువంటి ప్రాజెక్టులని కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పగించడం తెలంగాణ రాజకీయాల్లో అగ్గి రాజేసింది. తప్పు మీదంటే మీదంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్లు విమర్శలు గుప్పించుకుంటున్నాయి. బోర్డుకు ప్రాజెక్టులు అప్పగించిందెవరు? కేఆర్ఎంబికి దాసోహమైందెవరు? వాటర్ వార్ వెనుక అసలు మ్యాటర్ ఏంటి? స్టేజీ సెట్ అయింది, పొలిటికల్ టోన్ గరమైంది. తెలంగాణలో బిగ్ వార్ కి తెరలేచింది. కృష్ణానది నీరు రెండు పార్టీల మధ్య రాజకీయ నిప్పును రాజేస్తుంది. కేఆర్ఎంబిపై జల ఖడ్గాలు దూసుకునేలా చేస్తుంది. నేతలిప్పుడు నీళ్లు నమలట్లేదు, నీళ్ల పేరెత్తితే నిప్పులు కక్కుతున్నారు. నిప్పుతో కాదు, నీళ్లతో చెలగాటమాడుతున్నారు. వాటర్ మ్యాటర్లో పొలిటికల్ హీటర్ పెట్టేసరికి రాజకీయాలు సలసలా మరుగుతున్నాయి. కేఆర్ఎంబిపై ఇప్పటివరకు మాటలకే పరిమితమైన యుద్ధం ఉద్యమాలకు దారితీసి వీధికెక్కేలా ఉంది. సిచ్యువేషన్ సీరియస్ గా మారింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు మంటలు పుట్టించే ఎజెండా రెడీ అయిపోయిందని చెప్పాలి.
వాటర్ మ్యాటర్స్, కృష్ణాలో వాటర్ హీటర్స్, సలసలా మరుగుతున్న రాజకీయాలు, తెగుతున్న ఆగ్రహాల ఆనకట్టలు, కేఆర్ఎంబి సాక్షిగా నేతల జలఖడ్గాలు. తెలంగాణ బిగ్ స్టేజ్ మీద పొలిటికల్ టోన్ సెట్ అయింది. వెరీ వెరీ బిగ్ వాటర్ వార్కు తెరలేచింది. నీళ్లు నిప్పులు, ప్రాజెక్టులు అప్పగింతలు, చిత్తశుద్ధి చెత్తశుద్ధి, ఇలా అనేక మాటలు తూటాల్లా దూసుకువెళ్తున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య డైలాగ్లు డైనమైట్లలా పేలుతున్నాయి. ఇది ఏపీ తెలంగాణ నీళ్ల పంచాయతీ కాదు, తెలంగాణ గట్టు మీద కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న వాటర్ వార్. రెండు పార్టీలు వాటర్ మ్యాటర్స్ అంటున్నాయి. కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించి మీరు తప్పు చేశారంటే మీరే తప్పు చేశారని ఓ రేంజ్లో తిట్టుకుంటున్నాయి. కేఆర్ఎంబీపై కొట్టుకోవడం ఒక్కటే తక్కువ, తిట్టుకుందాంరా అనే స్థాయిలో కాంగ్రెస్ బీఆర్ఎస్లో చెలరేగిపోతున్నాయి. నేతలు ఇప్పుడు నీళ్లు నమలట్లేదు, నీళ్ల పేరెత్తితే నిప్పులు కక్కుతున్నారు. Krishna river management board alias KRMB panchayat ఇప్పుడు నీళ్లల్లో నిప్పు రాజేస్తోంది. నిప్పుతో కాదు, నీళ్లతో నేషనల్ గేమ్స్ ఆడుతున్నారు తెలంగాణ నేతలు. కృష్ణా నది మీద ఉన్న శ్రీశైలం, నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి మీరప్పగించారంటే మీరప్పగించారంటూ విమర్శల అక్షింతలు విసురుకుంటున్నారు.
కేఆర్ఎంబీకి నాగార్జున సాగర్, శ్రీశైలం వంటి ప్రాజెక్టులను అప్పగించడానికి గత బీఆర్ఎస్ సర్కారే కారణమని అధికార కాంగ్రెస్ ఆరోపిస్తోంది. దీనికంతటికీ కేసీఆర్ బాధ్యత వహించాలని, తెలంగాణకు అన్యాయం జరగడానికి కారణం బీఆర్ఎస్, కేసీఆర్ అనేది సీఎం రేవంత్ ప్రధాన ఆరోపణ. అయితే తమ హయాంలో తప్పు జరగలేదని, కేంద్రానికి కాంగ్రెస్ దాసోహమని కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించిందంటూ బీఆర్ఎస్ కౌంటర్ ఇస్తోంది. బీఆర్ఎస్ కి కౌంటర్ ఇవ్వడానికి నేరుగా ముఖ్యమంత్రి రేవంతే రింగులోకి దిగేశారు. కృష్ణా, గోదావరిపై నిర్మించిన ప్రాజెక్టుల్ని కేంద్రానికి స్వాధీనం చేయాలని విభజన చట్టంలోనే రాసుందని గుర్తు చేశారు. అప్పట్లో కేసీఆర్, ఇరిగేషన్ అధికారులు సంతకాలు చేసి ఒప్పుకున్న మేరకే ఇప్పుడు ప్రాజెక్టుల అప్పగింత జరిగిందన్నారు రేవంత్. కృష్ణా, గోదావరి నదుల నికర జలాల్లో తెలంగాణకు 50% నీటి కేటాయింపులు చేశాకే కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించాలని, లేకుంటే తాము ఒప్పుకోబోమంటూ కేంద్రానికి స్పష్టం చేశామన్నారు. సీఎం రేవంత్ మాటలకు బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. కేఆర్ఎంబీ చేతికి ప్రాజెక్టులు పోతున్నా అధికార కాంగ్రెస్ కు చీమ కుట్టినట్లయినా లేదని ఆరోపించారు హరీష్. తాను గొంతెత్తి నిలదీస్తే అప్పుడు కాంగ్రెస్ స్పందించి కేంద్రానికి లేఖ రాసిందన్నారు ఆయన. కేఆర్ఎంబీ టాపిక్ ఇప్పుడు తెలంగాణలో కాకరేపుతోంది.
మేము వచ్చిన తర్వాత జరిగిన మీటింగ్లో స్పష్టంగా మేము ప్రాజెక్టులు మాకు నీటి కేటాయింపులు పూర్తిగా 50% నీళ్లు కేటాయించి మా హక్కులు మొత్తం మాకు నికర జలాలు కేటాయించినాకనే ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేశారని చర్చ జరుగుద్ది, లేకపోతే దానికి ఒప్పుకునేదే లేదని మా అధికారులు స్పష్టంగా చెప్పారు. ఇదే కాదు, షెకావత్ దగ్గరికి నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జాతీయ ప్రాజెక్టుల కోసం పోయినప్పుడు చర్చ వస్తే కూడా స్పష్టంగా చెప్పినాం.
17వ తేదీ మీటింగ్ జరిగింది. మినిట్స్ స్పష్టంగా వచ్చినాయి. ప్రముఖ దినపత్రికలన్నీ కేఆర్ఎంబి చేతికి ప్రాజెక్టులు పోతున్నాయి, తెలంగాణకు నష్టం జరుగుతుందని, ఆంధ్రప్రదేశ్కు మేలు జరుగుతుందని, జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించారని అన్ని పత్రికల్లో వస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉలుకు లేదు, పలుకు లేదు, కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. Then 19వ తేదీ నాడు నేను ప్రెస్ మీట్ పెట్టి ఇది ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి నేను గట్టిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. అప్పుడు తేరుకున్నటువంటి ప్రభుత్వం లోలో ఈ మినిట్స్ అంతా తప్పు, మేము ఒక ఉత్తరం రాస్తున్నాం ఢిల్లీకి అని చెప్పి.
కేసీఆర్ సీఎంగా, హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడే ప్రాజెక్టుల అప్పగింతకు సంబంధించి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయి. ఇప్పుడు జరిగింది లాంఛనం మాత్రమే అంటున్నారు సీఎం రేవంత్. తప్పిదం వాళ్లది, అపరాధం మాత్రం మా మీద మోపుతారా? ఇదెక్కడి న్యాయం అని ఫైర్ అయ్యారు రేవంత్. కేఆర్ఎంబీపై ఎవరి చిత్తశుద్ధి ఏంటో తేల్చుకుందాం రండంటూ కేసీఆర్ కుటుంబాన్ని చర్చకు పిలిచారు రేవంత్. అసెంబ్లీ సాక్షిగా చర్చకు సై అన్నారు హరీష్ రావు.
అసెంబ్లీ సమావేశాలల్లో వైట్ పేపర్ ప్రాజెక్టుల మీద రిలీజ్ చేస్తాం, ప్రాజెక్టుల హ్యాండ్ ఓవర్ మీద చర్చ పెడతాం. 48 గంటలు నువ్వు కోరుకుంటే ఇంకెక్కువ కావాలన్నా తలుపులు మూద్దాం, భోజనాలు అక్కడనే పెడదాం, బట్టలు తెచ్చుకో, మేము వస్తాం, మామ అల్లుడు మీరు ఇద్దరు రాండి, లేకపోతే ఎంబడి కొడుకుని తెచ్చుకోరు, అవతల మీ బిడ్డ ఉంటే ఆమెను కూడా ఉమ్మడి సమావేశాలు పెడతాం. ఒకవేళ చర్చ చేద్దామంటే శాసన మండలి శాసనసభ ఉమ్మడి సమావేశాలు ప్రత్యేకంగా ప్రాజెక్టుల మీద జలాల మీద చర్చ పెడతాము.
ఇప్పుడు అడ్డంగా దొరికిపోయి ఇప్పుడు నేను ఒక్కొక్క ఆధారాలతో సహా పెట్టి మీకు కనీసం అసెంబ్లీ కన్నా మంచిగా ప్రిపేర్ అయ్యి రండి, మేము కూడా ప్రిపేర్ అయ్యి వస్తాం. అసెంబ్లీ వేదికగా ఎవరు మంచో ఎవరు చెడో, ఏది నిజమో ఏది అబద్ధమో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుకుందాం. బాగా ప్రిపేర్ అయ్యి రండి, మీ స్క్రిప్ట్ రైటర్లను మార్చుకోండి, మంచిగా ప్రిపేర్ అయ్యి వస్తే మేము కూడా ప్రిపేర్ అయ్యి వస్తాం. మీరు ఏ డేట్ పెడతారో పెట్టండి, అన్ని రకాల చర్చలకు ఎన్ని గంటలైనా మాట్లాడడానికి మేము సిద్ధం.
ఇక పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ మీద కూడా సీఎం రేవంత్, మాజీ మంత్రి హరీష్ మధ్య మాటలు తూటాలు పేలాయి.
పోతిరెడ్డిపాడు ద్వారా అత్యధికంగా నీళ్లు తరలించుకెళ్ళాలని నిర్ణయం జరిగినప్పుడు ఆనాటి నీ సహచరుడు నాయిని నరసింహారెడ్డి గారే కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, నీ అల్లుడు ఆనాటి మంత్రివర్గంలో మంత్రులు, మీరు ఆనాడు పదవులకు ఆశపడి పెదవులు మూసుకొని రాజశేఖర రెడ్డి గారి దగ్గర లొంగిపోయి తొత్తులుగా ఉండి ఆనాడు పోతిరెడ్డిపాడు పొక్క పెద్ద చేసినప్పుడు కొట్లాడింది కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి, మరి శశిధర్ రెడ్డి.
మీరు పెదవులు మూసుకున్నారు పదవుల కోసం అని మాట్లాడినారు. పెదవులు మూసుకున్నది నీ పక్కన కూర్చున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీ పక్కన కూర్చున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నీ పక్కన కూర్చున్న నాటి కాంగ్రెస్ మంత్రులు, నువ్వు మూసుకున్నావు పెదవులు, మేం కాదు. బైసాబ్, ఈ రెండు జీవోలు పోతిరెడ్డిపాడు ప్రాజెక్టును పొక్క పెద్దగా చేయడానికి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెచ్చిన జీవోలు. మరి మేము మంత్రులుగా ఎప్పుడు రాజీనామా చేసినాం బైసాబ్? కాంగ్రెస్ సంకీర్ణంతో టీఆర్ఎస్ తెగదెంపులు. ఇది ఏ రోజు పత్రిక? జూలై 5, అంటే జూలై 4వ తేదీ, జూలై 4, 2005, జూలై నెలలోనే మేము ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణకు అన్యాయం చేస్తుందని గడ్డిపోచల్లాగా మా పదవులు వదులుకొని బయటకు వచ్చింది మేము.
ఇక కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించింది మాజీ సీఎం కేసీఆర్ అంటూ నిప్పులు చెరిగారు సీఎం రేవంత్. దీంతో ఫైట్ ఫైర్ విత్ ఫైర్ అంటూ కౌంటర్ ఇచ్చారు హరీష్ రావు.
జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే, రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు.
నువ్వు రండగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులొట్టి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయానికంటే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయిన 10 ఏళ్లలోనే కృష్ణానది జలాలలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది.
బిల్లు పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఆ బిల్లును తయారు చేసింది జైపాల్ రెడ్డి గారు, జైరాం రమేష్ గారు, బిల్లు పాస్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు కేసీఆర్ బిల్లును ఆమోదించిండని చెప్పి నీ అతి తెలివి మాటలు ప్రజలు నమ్ముతారనుకుంటున్నావా?
ఇక ఏపీ సీఎం జగన్తో అప్పట్లో కేసీఆర్ ఏకాంతంగా చర్చలు జరిపారని, అందుకే కృష్ణా జలాలను ఏపీ అక్రమంగా తరలించిన అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం నోరు మెదపలేదన్నారు తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్.
మేము వచ్చిన తర్వాత ప్రాజెక్టులు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి అప్పచెప్పే ప్రక్రియ ఏమి చేయలేదు, ఒప్పుకోలేదు, అప్పచెప్పబోము. ఇది చాలా స్పష్టంగా క్లారిటీతో ఇరిగేషన్ మినిస్టర్ కూర్చొని మేము అప్పచెప్తలేము, మేము అప్పచెప్పే ప్రపోజల్ లేదు, మేము షెకావత్ని కలిసినప్పుడు అప్పచెప్పము అని చెప్పినాక మళ్ళీ అదే విషయం ఈరోజు హరీష్ రావు అటు తిప్పి ఇటు తిప్పి ఈ అబద్ధపు ప్రచారం మానుకోవాలి హరీష్ రావు గారు అని చెప్పి మేము మనం చేస్తున్నాం.
కాంగ్రెస్ నేతల విమర్శలకు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. యుద్ధం మొదలు పెడతాం, కాంగ్రెస్ ను తరిమి కొడతామంటూ ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు.
చేతగాని రండలు మీరు. ఎందుకు పోతుందిరా నాగార్జున సాగర్ వాళ్ళ చేతికి? ఎవడి రండతనం వల్ల పోయింది? నాగార్జున సాగర్ 10 ఏళ్ళు మన చేతిలో వచ్చాడు కేసీఆర్.
కేఆర్ఎంబీపై బీఆర్ఎస్ నేతలకు కౌంటర్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించినందుకు కేసీఆర్ క్షమాపణ చెప్పాలన్నారాయన.
ఇవాళ జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై ఇదే ఈ కేసీఆర్ పార్ట్నరు మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు 88,000 క్యూసెక్స్ పెంచి ఇవాళ పనులు నడుస్తున్నాయి కాలువ వాడిని. ఏది శ్రీశైలం బ్యాక్ వాటర్కి వెళ్ళి డబల్ the canal 44,000కి వెళ్ళి 88,000 ఇల్లీగల్గా మొత్తం ఇద్దరు కుమ్మక్కై రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజంట నల్గొండకు వచ్చి అసెంబ్లీ తర్వాత ఆయన దీని మీద కేఆర్ఎంబి మీద రేవంత్ రెడ్డి గారు బీజేపీతో కుమ్మక్కై ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్పినండి. ఏమైనా సిగ్గుందా కేసీఆర్ నీకు? 2015 నీ ఆఫీసర్లు అగ్రిమెంట్ సంతకాలు పెట్టే పేపర్లు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో.
నాగార్జున సాగర్, శ్రీశైలం, జూరాల ప్రాజెక్టులను సీఎం రేవంత్ కృష్ణా రివర్ బోర్డుకి అప్పజెప్పారంటూ బీఆర్ఎస్ నేత వినోద్ కుమార్ కౌంటర్ విమర్శలతో కాకరేపారు.
రండా అనేటువంటి పదానికి అర్థం తెలుసా తెలియదా రేవంత్ రెడ్డి గారికి? నాకు తెలియదు. ప్రపంచంలో ఎవ్వరు కూడా ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు ఆ విధంగా మాట్లాడరు. నాగార్జున సాగర్ ప్రాజెక్టును, శ్రీశైలం ప్రాజెక్టును, మన జూరాల ప్రాజెక్టును, ఈ మూడింటిని కూడా కృష్ణా రివర్ బోర్డుకు అప్పచెప్పిండు ఈ రేవంత్ రెడ్డి గారు. మనం 10 సంవత్సరాలు అప్పచెప్పలేదు. అలా నాగార్జున సాగర్ నీళ్లు ఎటు పోవాలంటే ఢిల్లీ నుంచి వెళ్ళి కీ ఇయ్యాలి. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అలవాటే కదా ఢిల్లీ పోవడము. ఆఖరికి నామినేషన్ పదవులు ఇవ్వాలంటే కూడా ఢిల్లీ పోయాడు.
ఇక కేఆర్ఎంబీ ఫైట్ కాంగ్రెస్ బీఆర్ఎస్ కే పరిమితం కాదని తాము కూడా ఉన్నామంటోంది బీజేపీ. గతంలో చంద్రబాబుతో కుమ్మక్కై కేసీఆర్ తెలంగాణకు ఎలా అన్యాయం చేశారో ఆధారాలతో సహా బయటపెడతామన్నారు బీజేపీ ఎంపీ బండి సంజయ్.
గతంలో చంద్రబాబు నాయుడు గారితో అప్పుడున్నటువంటి కేసీఆర్ ఏ విధంగా కుమ్మక్కయిండు, ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి కృష్ణా జిల్లాల విషయంలో ఈ ప్రాంతానికి ఏ విధంగా అన్యాయం చేసిండో పూర్తి ఆధారాలతో సహా బయట పెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల అప్పగింత అంశం మాటల దశను దాటిపోయి చర్చల యుద్ధానికి సవాల్ విసురుతోంది. అసెంబ్లీ వేదికగా చర్చ జరిగితే అది మరింత రాజకీయ వేడిని రాజేయడం ఖాయం. తర్వాత దశలో అది పోటాపోటీ ఉద్యమాలకు దారితీసి రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు వాటర్ వార్ ఎజెండాగా మారి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఢీ అంటే ఢీ అనే అవకాశం కూడా లేకపోలేదంటున్నారు విశ్లేషకులు.
ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కేఆర్ఎంబీ దుమారం రేపుతుంది. అయితే కృష్ణానదిపై రెండు తెలుగు రాష్ట్రాల ఉమ్మడి నిర్వహణలో ఉన్న ప్రాజెక్టులు కేఆర్ఎంబీ చేతుల్లోకి వెళ్లిపోయాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలు కీలక నిర్ణయాలు కూడా జరిగిపోయాయి. ప్రాజెక్టుల బాధ్యత కేఆర్ఎంబీకి అప్పగిస్తూ ఇరు రాష్ట్రాలు నిర్ణయం తీసుకున్నాయి. అయితే కండిషన్స్ అప్లై అంటోంది తెలంగాణ సర్కార్. ఇదే ఇప్పుడు అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల తూటాలు పేలుస్తున్నాయి.
కేఆర్ఎంబీ అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు. కృష్ణానదిపై తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులు, ఏపీలోని ప్రాజెక్టులు బోర్డు పరిధిలోకి వెళ్లాయి. ఉమ్మడి ప్రాజెక్టులనే బోర్డు పరిధిలోకి తీసుకురావాలి అనే వాదనని పక్కన పెడుతూ గతంలోనే ఇరు రాష్ట్రాలు ఈ ప్రతిపాదనకు అంగీకారం తెలిపాయి. నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులు కేఆర్ఎంబీకి అప్పగిస్తామని ఏపీ, పూర్తిగా అప్పగించబోమని కండిషన్ సప్లై అని తెలంగాణ చెబుతున్నాయి. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని జలసౌధలో కొద్ది రోజుల క్రితం కృష్ణా బోర్డు మీటింగ్ జరిగింది. ఏపీ, తెలంగాణకు సంబంధించిన ఇంజనీరింగ్ చీఫ్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధానంగా మూడు అంశాలు ఈ మీటింగ్లో చర్చకొచ్చాయి. అందులో మొదటిది ప్రాజెక్టుల నిర్వహణ. దీనిపై ఇరు రాష్ట్రాలు స్పష్టమైన నిర్ణయానికొచ్చాయి. కృష్ణానదిపై ఉన్న 15 ప్రాజెక్టుల నిర్వహణ ఇక నుంచి కృష్ణా బోర్డుకు అప్పగిస్తూ రెండు రాష్ట్రాలు అంగీకారం తెలిపాయి. నీటి వాటాలు విడుదలతో సంబంధమే లేకుండా ప్రాజెక్టు నిర్వహణకు ఇరు రాష్ట్రాలు ఆమోదం తెలిపాయి. అంటే ఇక నుంచి ప్రాజెక్టుల నిర్వహణ, నీటి విడుదల, భద్రత అంతా కేఆర్ఎంబీనే చూసుకుంటుంది.
ఇప్పుడు నియంత్రణ అనేది కేఆర్ఎంబీలోకి వెళ్ళిపోయినట్లే. ఇంకా వాళ్ళ రిలీజ్ ఆర్డర్ని ఎన్ఫోర్స్ చేయడానికి స్టాఫ్ వాళ్ళ దగ్గర లేదు కాబట్టి staff will be from both sides. ఎందుకంటే మళ్ళీ ఒక స్టేట్ నుంచి ఇస్తే మళ్ళీ వాళ్ళకు they may attribute some personal ఇది ఉంటుంది కాబట్టి ప్రతి చోట there will be representation for both the states. Once ఇప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకుని 3 మెంబర్ కమిటీలో అగ్రి అయిన తర్వాత కేఆర్ఎంబి రిలీజ్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత it is the responsibility of the representatives of the individual states to ensure that it is implemented in proper way.
ఇక నీటి పంపకాల విషయంలో త్రిసభ్య కమిటీదే తుది నిర్ణయం. ఈ కమిటీ నిర్ణయం ప్రకారమే భవిష్యత్తులో రెండు తెలుగు రాష్ట్రాలకు నీటి కేటాయింపులు ఉండబోతున్నాయి. ఇక పవర్ ప్లాంట్స్ విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం జరగలేదు. యథాతథ స్థితి కొనసాగుతోంది.
సీజనల్ ఇప్పుడైతే 3 మ్యాన్ కమిటీ ప్రకారమే ప్రాజెక్ట్ ఆపరేట్ అవుతుంది. బట్ ఆపరేటింగ్ పార్ట్ మొత్తం కేఆర్ఎంబికి తీసుకుంటట్టు నిర్ణయం జరిగింది. కేఆర్ఎంబికి కావాల్సిన స్టాఫ్ కానీ both states Telangana and AP వాళ్ళు మేము మా స్టాఫ్ వాళ్ళకి ఇస్తాం ఆపరేషన్కు. Water releasing quantum, water releasing schedule as per 3 man committee decision జరుగుతుంది మొత్తం సీజన్ మొత్తం అంతా కూడా. పవర్ స్టేషన్స్ కానీ ఇవి కానీ ఇంకా దాని మీద ఏం నిర్ణయం లేదు, అది గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంటారు. మెయింటెనెన్స్ ఆఫ్ the dam వారు వారు చేసుకుంటాము. నాగార్జున సార్ తెలంగాణ చేస్తుంది, శ్రీశైలం ఏపీ చేస్తుంది.
అయితే ఇదే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో రచ్చరాజేసింది. కృష్ణా బోర్డుకు ప్రాజెక్టుల అప్పగింతను బీఆర్ఎస్ తీవ్రంగా తప్పుబడుతోంది. తెలంగాణ ప్రయోజనాల్ని కేంద్రం చేతిలో పెట్టారంటూ అధికార కాంగ్రెస్పై విపక్ష బీఆర్ఎస్ దాడి చేస్తోంది. అయితే నికర జలాల్లో తెలంగాణకు 50% నీటి కేటాయింపులు చేశాకే కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించాలని, లేకుంటే తాము ఒప్పుకోబోమంటూ కేంద్రానికి స్పష్టం చేశామంటూ కాంగ్రెస్ ఎదురుదాడికి దిగుతోంది. అయితే కేంద్రం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా పోరాడాలంటున్నారు నీటిపారుదల రంగ నిపుణులు. కేంద్రంపై ఒత్తిడి తేవాలని, కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా తేల్చేందుకు బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందు న్యాయ పోరాటం వేగవంతం చేయాలని రేవంత్ సర్కార్కు విజ్ఞప్తి చేస్తున్నారు.
కానీ ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోనే సెక్షన్ 89 ప్రకారంగా ప్రాజెక్టు వైజ్గా ఇప్పటి వరకు మనకు నీటి అలొకేషన్ కనుక లేకపోతే, నీటి కేటాయింపులు లేకపోయినట్టయితే మొదలు ఆ నీటి కేటాయింపులు చేయాలని చెప్పేసి బ్రిజేష్ ట్రిబ్యునల్ని ఎక్స్టెండ్ చేసి ఆ కార్యక్రమాన్ని అసైన్మెంట్ని దానికి ఇవ్వడం జరిగింది. రానంత వరకు మరి ఎట్లా చేయాలి అనే దాని విషయంలో అప్పుడు రెండు రాష్ట్రాల మధ్యలో తాత్కాలికంగా ఒప్పందం జరిగింది 2015లో.
ఇప్పుడు కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల అప్పగింతపై తెలంగాణలో కాంగ్రెస్, బీఆర్ఎస్ల మాటల యుద్ధం నెక్స్ట్ లెవెల్కి వెళ్లిపోయింది. ఇది ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.